పాపములో కట్టబడిన ఈ గాడిదను విడిపించడానికి ఎవరు సాధ్యం కాలేదు, అది ఇంకనూ కట్టబడే ఉంది. మన కాళ్ళు చేతులు పాపమనే బంధకము చేత రోమపత్రిక ఐదో అధ్యాయం మనం చూస్తే మనము పాపము చేత కట్టబడి ఉన్నాం. అది ఏ పాపమైనా కావచ్చు, మోసం, వ్యభిచారం కదండి, దొంగతనము, ఇలాంటి పాపాలు ఏదైనా కావచ్చు. ఇలాంటి పాపముల చేత మనము కట్టి కట్టివేయబడి ఉన్నప్పుడు దాన్ని విడిపించడానికి ఏ రాజు రాలేదు. రాజని చెప్పుకున్న చెప్పుకున్నాడు కానీ, నేను మంత్రి నేను దేవుని చెప్పుకున్నాడు కానీ ఏ దేవుడు ఏ రాజు వచ్చి నీ కట్లు విప్పలేదు. పైనుంచి చెప్పాడు ఒక ఆయన, కొండల్లో ఉండి చెప్పాడు, కొండల్లో ఉండి చెప్పాడు ఒక ఆయన, బండలో ఉండి చెప్పాడు, కాశ్మీర్లో ఉండి చెప్పాడు, కన్యాకుమారిలో ఉండి చెప్పాడు, ఇంకో ఆయన అక్కడెక్కడో ఉండి చెప్పాడు అని చెప్పాడు. ఉపయోగం చెప్పండి. ఇక్కడ నేను చెరువులో మునిగి చచ్చిపోతుంటే నువ్వు పైన ఎక్కి చెప్తావా? డాబా పైన ఎక్కి చెప్తావా నాకు? నువ్వు రావద్దు చెప్పండి, నాకు ఈత రాదు, నువ్వు రావాలిగా. నేను ఈత రాక అందులో ము మునిగిపోతుంటే నువ్వు పైన కూర్చొని డాబా మీద కూర్చొని లెఫ్ట్ తీసుకో, రైట్ తీసుకో, ఎబోట్ తీసుకో, టర్నింగ్ తీసుకో, యూటర్న్ తీసుకో, ఎక్కడ కుదురుద్ది? నాకు రాదని నేను ఎడుతుంటే నువ్వు రావాలిగా. అందరు కథ చెప్పిన వాళ్ళే, కహానీ పెట్టిన వాళ్ళే, అందరు కథ చెప్పిన వాళ్ళే, కహానీ చేసిన వాళ్ళే, పైనుండి అందరు చెప్పిన వాళ్ళే. కానీ యేసుక్రీస్తు ప్రభువారు పరలోక సింహాసనాన్ని వదిలి దిగొచ్చి నిన్ను రక్షించడానికి ఏ ఊబులైతే నువ్వు పడిపోయావో, ఏ రాజు రాజుని చెప్పుకుంటూ నిన్ను తీయలేకపోయాడో ఆ రాజు నిన్ను తీయడం కొరకు నీ గోతులో పడిపోయి వచ్చాడు. ఆ మాట మనం చూస్తే రోమపత్రిక తీయొద్దు, రోమపత్రికలో ఏ మనుషుడు కదండి, ఏం ఆదాము, మొదటి ఆదాము ఏదైతే చేయజాలకపోయినో కడపటి ఆదాము అంటే యేసుక్రీస్తు ప్రభువారు అది చేశాడు. పాపపు ఉచ్చులో రొచ్చులో నువ్వు పడిపోతూ ఉంటే యేసుక్రీస్తు ప్రభువారు అందులోకి దిగి ఏం చేసి చెప్పండి, నీ కాళ్ళు చేతులు పట్టుకొని ఆ నీ చొక్కా పట్టుకొని ఆయన చెప్పి పైకి లేపాడు. నీకు ఈత రాకుండా నీవు మునిగిపోతుంటే పైనుండి ఆయన డ్యాన్స్ వేయలేదు చెప్పండి, ఆయన పైన పైనుండి డ్యాన్స్ వేయలే. లేకపోతే నువ్వు తపస్సు చేయి, నువ్వు గడ్డం పెంచుకో, మీసాలు పెంచుకో కదండి అని అని చెప్పలేదు. నువ్వు తలకిందల తపస్సు చేయి, అప్పుడు నేను నాటి వేడతాను నీకు పంపిస్తానని చెప్పలేదు. అంత భయంకరుడు కాదు మన దేవుడు కదండి. నువ్వు కటుకు ఉపవాసాలు ఉండు అప్పుడు నేను ఉంటాను అనలేదు.